V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో వాసుపల్లి గణేష్ కుమార్ గెలుస్తారని వ్యక్తం చేశారు. వాసుపల్లి గణేష్ కుమార్ ప్రజా దర్బారు ఎవరికి ఏ ఒంట్లో బాగోపోయినా వెంటనే తనకు తెలిసిన వెంటనే వెళ్ళి చేయూతనిచ్చి వాళ్ళని ఆదుకుని వాళ్ళకి సరియైన సలహాలు సహాయాలు చేసిన వ్యక్తి వాసుపల్లి గణేష్ కుమార్.
విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం 42వ వార్డుకి చెందినటువంటి ఒక సామాన్య మానవుడిని, ఒక ఓటర్ని.
కావున ఆయన అత్యధిక మెజార్టీతో దక్షిణ నియోజకవర్గంలో గెలుస్తారని తెలియజేస్తారు.
సో నిన్న జరిగినటువంటి 2024 ఎలక్షన్స్లో ఏదైతే పబ్లిక్ వాళ్ళ తాలూకు నాడిని మేము అక్కడక్కడ చూసినటువంటి విన్నటువంటి కొన్ని రుజువులతో సహా నేను చెప్పబోతున్నాను. అట్లాగే నాకున్నటువంటి నాలెడ్జ్ మేరకు ఈరోజు పబ్లిక్ ఏవైతే అనుకుంటున్నారో ఆ విషయాన్ని నేను కూలంకుషంగా చెప్పదలుచుకున్నా. ఈరోజు పబ్లిక్ ఎవరైతే బిలో పావర్టీ ఉన్నారో, మిడిల్ క్లాస్ బిలో ఉన్నారో వాళ్ళందరూ కూడాను సంక్షేమం ఏదైతే ఇప్పటి వరకు జరిగిందో 2019 ఆన్వర్డ్స్ 2024 ఎలక్షన్ వరకు ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సంక్షేమం కోసమే, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి సంక్షేమ పాలనని దృష్టిలో పెట్టుకునే నిన్నటి ఓటింగ్ సరళిలో తెలుస్తుందని నేనైతే ముఖ్యంగా భావిస్తున్నాను. ఎందుకనంటే ఈరోజు పేదవాడు వాడు తెచ్చుకున్నటువంటి డబ్బులు దేనికి చాలనటువంటి ఈ పరిస్థితిలో జీవనం సాగిస్తున్నటువంటి, అతి కష్టం మీద జీవనం సాగిస్తున్నటువంటి ఈ పరిస్థితిలో ప్రతి ఒక్కరు కూడాను ఈ ప్రజా సంక్షేమం జగన్మోహన్ రెడ్డి ఇస్తుంది, ఎంతో కొంత వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడే విధంగా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఒక అవ్వ తాత కూడాను ఈరోజు ఇంటికే డబ్బులు పంపించి వృద్ధాప్య పింఛన్ కానీ వికలాంగ పింఛన్ కానీ ఇంటికే వాలంటీర్ ద్వారా పంపిస్తున్నటువంటి ఈ సంక్షేమమే మాకు కావాలని చెప్పి వాళ్ళందరూ ఆశాభావంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడాను ఈ విధంగానే మాకు కావాలని జగన్మోహన్ రెడ్డి గారికి నేనైతే సాయంత్రం ఓటేయడం జరిగింది. నేను కూడా పోలింగ్ స్టేషన్ ఆ ఆవరణలో తిరిగాను. ఆ టైంలో ఎక్కువ మంది above middle class, higher strategy వాళ్ళు వచ్చారు ఓటింగ్ వేయడానికి. అప్పటి వరకు ఉన్నటువంటి సరళి నేనైతే గ్రహించింది కొంతవరకు అయితే మధ్యాహ్నం నుండి చూసినటువంటి విధానాన్ని చూస్తే అందరూ కూడా స్లమ్ ఏరియా వాళ్ళు, బిలో పావర్టీ వాళ్ళు, మిడిల్ క్లాస్ బిలో వాళ్ళు వచ్చి ప్రతినే మేము మద్దతు ఇవ్వాలనుకుంటున్నామని చెప్పి. సో నేను నా గెస్సింగ్ అయితే ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గంలో వాసుపల్లి గణేష్ కుమార్ గారు మెజారిటీ మ్యాక్సిమం రాకపోయినా 7 నుండి 10,000 మెజారిటీ రావడానికి అవకాశం ఉంది. అట్లాగే 175 నియోజకవర్గాల్లో నా గెస్సింగు పబ్లిక్ తాలూకు నాడిని చూసిన తర్వాత 110 నుండి 115 స్థానాలు రావడానికి అవకాశం ఉన్నట్టుగా నేనైతే భావిస్తున్నాను.